నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణ కేంద్రంలో 75వ వైయస్సార్ జయంతి ఘనంగా నిర్వహించారు. అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి చేసినటువంటి అభివృద్ధి పనులను గుర్తు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించిన వైఎస్ రాజశేఖర రెడ్డి 108 ఎమర్జెన్సీ మరియు రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, మైనారిటీస్ 4% రిజర్వేషన్, బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేశారు. ఇలాంటి అనేక అభివృద్ధి పనులను చేశారని గుర్తు చేసుకున్నారు.
ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా పనిచేసి రైతులకు ఎంతో మేలు చేయడం జరిగింది. ఈరోజు ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని మా బాన్సువాడ లోకల్ కాంగ్రెస్ నాయకులమందరం కలిసి జరుపుకోవడం జరుగుతుంది. ఆయన రైతుల పక్షాన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఆయన నెలకొల్పినటువంటి ఎన్నో ఆరోగ్యశ్రీ అని కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ అని కానీ, వైఎస్ఆర్ పేరు మీద ఎన్నో కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. ఈ హాస్పిటల్లో కూడా ఆయన కృషి వల్లనే ఇప్పుడు హాస్పిటల్లో 108 కానీ మరియు రాజీవ్ ఆరోగ్య కింద కానీ ఎన్నో పేద ప్రజానీకానికి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి ఆయనకు మేము బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
कितना चौड़ा हुई तो अच्छा था, खाली चौड़ा हो। थोड़ा आप पीछे हट गए तो और क्लियर आता। కొద్దిగా రాజా.